సర్వే చేస్తే ప్రతాప్ రెడ్డి
నిధులు వెంటనే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మారక భవనానికి నిధులు వెంటనే, అడ్డుపడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు, అడ్డుపడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు, అడ్డుపడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు. అంబేద్కర్ భవనం కోసం కేటాయించిన స్థలంలో రాళ్లు తొలగించాలి. లాల్ నీల్ ఐక్యత వర్ధిల్లాలి. లాల్ నీల్, లాల్ నీల్, లాల్ నీల్.
ఈరోజు ఇక్కడ చిన్న చాలా రోజుల నుండి అనేకమైన అనేక
నా దాసన్న రండి.
కూడా సహకరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారికి స్వయాన మాట్లాడి వాళ్ళ ఇంటి దగ్గర పోయి చెప్పాం. ఇక్కడ అర్జీలు రాసేటప్పుడు అర్జీలు ఇచ్చినాం, ఇక్కడ తొలగించాలి, లేదంటే మేము సిపిఎం పార్టీగా నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పేసి మేము చెప్పడం కూడా జరిగింది.
పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న ఈ డెబ్బై రెండు స్థలాల విషయంలోన ఏదైనా క్రెడిట్ ఏదైనా హక్కు పోతుందంటే అది కేవీపీఎస్ నల్లప్ప గారికి చెల్లాలి. ఎందుకంటే ఈ సర్వే నంబర్ తీసిండేదే బయటకు ఆయన, ఈ సర్వే నంబర్ పైన మొత్తం సెర్చ్ చేసిండేదే కేవీపీఎస్ నల్లప్ప గారు. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పాడు, అన్న ఇట్లుందంటే తప్పకుండా మనమంతా కలిసి పని చేద్దామని. తర్వాత మరి ఆయన అందరినీ గ్యాదర్ చేసి, మేము కూడా ఎస్సీ ఎస్టీ సంఘాలను గ్యాదర్ చేసి చాలా కార్యక్రమాలు చేసిన తర్వాత లాస్ట్కి బుక్కరాయసముద్రం మండలం బంద్కు పిలిపిస్తామన్నా అని చెప్పని నల్లప్ప అన్న గారు అంటే తప్పకుండా చేద్దామని చెప్పినారు. కాకపోతే ఈ అప్పుడు ఆర్డీఓ మధుసూదన్ గారు, ప్రస్తుతం ఆయన మరి పవన్ కళ్యాణ్ దగ్గర పిఏగా పనిచేస్తున్నారు. ఆయన వచ్చి మరి నల్లప్ప గారిని బాగా రిక్వెస్ట్ చేశాడు, మాకు మాకు చెప్పాడు తప్పకుండా అది గవర్నమెంట్ స్థలము, అది అంబేద్కర్ భవన్ కట్టేదానికే తీసినారు. నల్లప్ప గారు అయితే తీసిండే లెక్కలు కరెక్ట్, నేను తీశాను, అది వాస్తవమా కాదా అని మాకు ఆడ రాస్తారోకో చేస్తుంటే మాకు చెప్పి నచ్చ చెప్పి మండలి బంద్ చేసేది క్యాన్సిల్ చేపించాడు నాకి నల్లప్ప గారికి మా అందరికి చెప్పి ఆర్డీఓ మధుసూదన్ గారు.
కనిపిస్తుంది. మరి ఇప్పటి వరకు దీన్ని వాళ్ళ నుంచి తొలగించి ఈ అంబేద్కర్ భవన నిర్మాణం కోసం సర్వే చేయించే దాంట్లో మనమంతా ముందుకు రావాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యే గారైతే దీన్ని ఒక మొన్న జరిగినటువంటి ప్రజాస్పందన కార్యక్రమంలో ఖచ్చితంగా అంబేద్కర్ భవన్ నిర్మాణం చేపడతామన్నారు. మరి ఇప్పటి వరకు ఇక్కడ గతంలో ఏ రకంగా అయితే అదే రకంగా ఉండడం అనేది కొంత బాధాకరంగా అనిపిస్తుంది. మరి దీన్ని వెంటనే తొలగించాలి. తొలగించి సర్వే చేసి డెబ్బై ఒక్క సెంట్లని పూర్తిగా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈ అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళకి సౌకర్యార్థం ఇక్కడ భవనాలు నిర్మాణం చేసి మరి కొంత కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ మాదిరి కూడా నిర్మిస్తే కొంతమంది నిరుద్యోగులకు జీవనోపాధి కూడా కలుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఇప్పటి వరకు ఇక్కడ రెవెన్యూ అధికారులు ఎవరు లేరు, కానీ ఈ భూమి ఖచ్చితంగా ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణానికి కేటాయించింది అని చెప్పేసి ఓవైపు రెవెన్యూ అధికారులు చెప్తున్నా, మరి ఆ అధికారులు ఇక్కడ లేకపోవడం, మరి ఈ స్థలాన్ని ఏదో మేమేదో చేసేస్తామనే రీతిలో మళ్ళీ ఇక్కడ పోలీసులను మాత్రము ఏర్పాటు చేశారు. మళ్ళీ రెవెన్యూ అధికారులు ఉన్నామంటున్నారు. మళ్ళీ వచ్చి సర్వే చేయాలి కదా, సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేసిన రోజు ఇది పూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణానికి సంబంధించిందిగా మిగిలిపోతుంది. మరి గతంలో తహసీల్దార్ను కూడా మేము అడిగితే ఏదో నామమాత్రంగా ఒక బోర్డు ఏర్పాటు చేసి ఈ స్థలంలోకి ఎవరు రాకూడదు అంటున్నారు. మళ్ళీ ఎవరు రాకూడదు అనే స్థలంలోకి ఈ కబ్జాదారులు లేకపోతే ఆక్రమణదారులు వచ్చి ఎలా వ్యాపారాలు చేసుకుంటున్నాడు, రాళ్ళ రాళ్ళ వ్యాపారం అని, బండల వ్యాపారం అని. మళ్ళీ ఈ రకంగా వీళ్ళే ఏమంటారు, వీళ్ళని ఇట్లే వదిలేస్తే మేము బండల వ్యాపారము పది సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము, మరి దీన్ని ఎవరు తొలగిస్తున్నారు, దీన్ని తొలగిస్తే మా జీవనోపాధి కోల్పోతుంది అని చెప్పేసి వాళ్ళే ప్రశ్నించే పరిస్థితి ఏర్పడుతుంది.
బూతులు తిడితే స్థలం మిగులుతుందనేది అనుకోవడం మీ అవివేకమే. మేము కూడా మాట్లాడితే మేము ఎందుకు చదివినామరా అనేటట్టుగా మేము కూడా బూతులు మాట్లాడగలుగుతాం. ఎందుకంటే మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, వ్యక్తులను, సమాజాన్ని గౌరవిస్తాం కాబట్టి మేము ఆ బూతులు మాట్లాడలేదు. ఇదేదో మీ సొంత స్థలం మాత్రమే మీరు దొంగ దొంగ అన్ని పట్టాలన్నీ క్రియేట్ చేసి ఎక్కడెక్కడ అని దొంగ రిజిస్ట్రేషన్ అని చేసుకొని మాకు స్థలం ఉందని చెప్తే మీకు ఏదో దుర్యోధన అన్నట్టు సూది మనం మోపినంత భూమి కూడా ఇవ్వమని చెప్పి కబ్జాదారులకు సవాలు కూడా ఇసురుతున్నాం సంఘాల తరపున. ఎందుకంటే ఈరోజు బూతులు తిడితే మిగులుతుంది అనుకుంటున్నారు, మేము కూడా సిద్ధంగా ఉంటాం. మీకేమో పెద్ద ఇక్కడ బెదిరిస్తే బెదిరుకుంటారు అనుకుంటాను. జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు దళితులందరూ కలిసి మీకు ప్రశ్నిస్తే ఏ బొక్కలో దాక్కుంటారు అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు ప్రశ్నిస్తూ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా బండారు శ్రావణి శ్రీ గారు మన తహసీల్దార్ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఇది వెంటనే అంబేద్కర్ భవనానికి కేటాయించాలని చెప్పి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఆమె ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చీఫ్ ప్లానింగ్ ఇంజనీరింగ్ ఆఫీసర్లకు కూడా ఇదంతా మొత్తం ఈ అసెంబ్లీ సమావేశంలోనే నాకు ఎస్టిమేషన్ వేసి తీసుకొని రమ్మని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఈ రోజు పొద్దున కూడా ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడితే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా ఎవరిని ఉపేక్షించేది లేదు. అంబేద్కర్ భవనం కేటాయించే తీరుతాం, అంబేద్కర్ భవనం నిర్మించడానికే కృషి చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
మీదనే ఇన్ని సంఘాలు వచ్చినాయి. ఇప్పుడు అదే సార్ మన
దానిపైన కంపౌండ్ స్ట్రెంథెన్ చేసుకో. ఇందాక మన
సార్ తిండేది నీకు వస్తాడు చెట్ల.
అది ఓ చేయాలనేటువంటి తపన సార్. మేడం చేసేది.
నల్లప్ప కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు. బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో సర్వే నంబర్ ఐదు వందల ముప్పై తొమ్మిది డాష్ రెండు, ఐదు వందల నలభై డాష్ రెండులో ఉన్న డెబ్బై ఒక్క సెంట్ల భూమి, అన్యాక్రాంతమైనటువంటి భూమిని దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మారక భవన నిర్మాణం కోసం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి ఆందోళన చేశాం. దాని ఫలితాన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు దీనికి సంబంధించినటువంటి ఫైల్ని మూవ్ చేసినారు. అట్లాగే ఈ ఈ స్థలానికి సంబంధించినటువంటి అనేక అడ్డంకులన్నింటినీ అధిగమించేటువంటి ప్రయత్నం దళిత గిరిజన ప్రజా సంఘాల ఆందోళన ఫలితాన జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ కొద్దిమంది ఎటువంటి హక్కులు కానీ ఆధారాలు కానీ పత్రాలు కానీ లేనటువంటి వాళ్ళు ఇక్కడ ఆక్రమించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలు ప్రతిఘటిస్తూ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ ఆక్రమించుకొని రాళ్ళు రప్పలు వేసుకున్నటువంటి వాటిని వెంటనే తొలగించి కాంపౌండ్ వేసి ఇక్కడ అంబేద్కర్ స్మారక భవనాన్ని వెంటనే నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి దాని మీద అన్ని సంఘాలు కోరుతా ఉన్నాయి. ప్రధానంగా మేము ఎమ్మెల్యే మన బండారు శ్రావణిశ్రీ గారికి విజ్ఞప్తి చేశాం. ఇక్కడ అంబేద్కర్ స్మారక భవనం మీ ప్రాధాన్యత క్రమంలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంబేద్కర్ నామాన్ని జపించడం కాదు, అంబేద్కర్ స్మారక భవనం అనేటువంటిది ఒక కళ కాదు, అది నిజం చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారిది. ఆ వైపున ఇక్కడ ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకొచ్చి ఫండ్స్ను తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేస్తే మొత్తం సింగనమల నియోజకవర్గంలోనే ఒక ఘన చరిత్రలోకి నిలబడేటువంటి అవకాశం ఉంది. ఆ వైపున చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఈ దీనికి అంబేద్కర్ ఏదైతే కోరాడో పే బ్యాక్ టు సొసైటీ అనేటువంటి నినాదాన్ని ఉద్యోగ సంఘాలు కానీ ఇతర సా సామాజిక తరగతులు కానీ దళిత గిరిజన సంఘాలన్నీ కలిసి ఇక్కడ అంబేద్కర్ స్మారక భవనం చేపట్టడం తప్ప వేరే మార్గం లేదు. ఆ వైపుగా కదలాలనేటువంటిది కేవీపీఎస్గా మేము కోరుతా ఉన్నాం.